దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను చెప్పబోయే సాక్ష్యము ఏమనగా, నా పేరు మజ్జి సింహాచలం, మా గ్రామం పిండ్రవాడ కాలనీ, హిరమండలం మండలం, శ్రీకాకుళం జిల్లా. నేను కాపు కులములో జన్మించాను. నా తల్లిదండ్రులు గురుభక్తులు. అలా కొన్ని సంవత్సరాలు మా గ్రామంలో జీవిస్తూ ఉండగా ఒకరోజు వీధి సువార్త చెబుతూ ఉండగా నేను విన్నాను. యేసే రక్షకుడు, యేసుగాక ఇంకెవరూ నీ పాపములను క్షమించలేరు. యేసు నీ కొరకు సిలువలో రక్తము కార్చి ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినము లేచాడు. యేసే నిన్ను మోక్షానికి నడిపిస్తాడు. యేసుని నమ్ము, నీ హృదయంలో చేర్చుకో అనే సువార్త నేను విన్నాను. ఆ సువార్త ద్వారా నేను రక్షణ పొందుకున్నాను. రెండు వేల నాలుగులో నేను రక్షణ పొందుకున్నాను. రెండు వేల పదిహేనవ సంవత్సరములో దేవుని సేవకు వచ్చాను. అనేకుల్ని కుల మత వివక్ష లేకుండా యేసుక్రీస్తు అందరికీ ప్రభువని, యేసు క్రీస్తు అందరికీ రక్షకుడని, అన్ని వర్ణాలకు యేసే దేవుడని నేను సువార్త ప్రకటించడం జరిగింది. ఆ సువార్త ద్వారా కొన్ని ఆత్మలు దేవుని సన్నిధికి నడిపించడం జరిగింది. ఇప్పుడు నేను హిరమండలం ప్రాంతంలో సేవ చేస్తూ ఉన్నాను. Ophir మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ అగాపే సంపూర్ణ సువార్త సంఘము. ఈ సంఘానికి వ్యవస్థాపకులు డాక్టర్ అద్దంకి Ranjith Ophir గారి యొక్క ఆశీస్సులతో నేను సంఘాన్ని నడిపిస్తూ ఉన్నాను. ఇప్పుడు నన్ను పాస్టర్ శ్యామ్ అని పిలుస్తారు.
యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, అన్ని కులముల వారికి దేవుడు. యేసే నిజరక్షకుడు, యేసే మోక్షానికి మార్గము. యేసుగాక ఇంకెవరు నీ పాపములను క్షమించలేరు అనే సువార్త ప్రకటిస్తూ మరి సంఘాన్ని నడిపించడం జరుగుతుంది. ఇదే నా సాక్ష్యం. దేవునికి స్తోత్రం.